శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2026 ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాము అనే పూర్తి విషయాలు అయితే వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున మీకు చాలా ప్రయోజనకరమైనటువంటి రోజుగా ఉండబోతోంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి మీకు విముక్తి అనేది లభించబోతోంది. అలాగే మీరు ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన ఖర్చులను మీరు నియంత్రించుకోవాలి. అది మీ యొక్క ఆర్థిక వృద్ధికి దోహదపడుతుంది. మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున మీ సమీప బంధువు ఒకరు మీ ఇంటికి వచ్చే అవకాశం కనబడుతోంది. రేపటి రోజున మీరు కాస్త ప్రిపేర్డ్గా ఉండాలి. ఇక విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కూడా ఇప్పుడు చక్కటి అవకాశాలు కనబడుతున్నాయి. విదేశీ ప్రయాణం అనుకూలంగా మారుతుంది. అది చదువుల కోసం కావచ్చు లేదా ఉద్యోగాల కోసం అవ్వచ్చు. అడ్డంకులన్నీ కూడా తొలగిపోయే సమయం మీకు ఇప్పుడు అనుకూలంగా మారుతుంది. ఈ యొక్క మేషరాశి వ్యక్తులకి డబ్బులు సమయానికే మీ చేతికి వస్తాయి అనే చెప్పుకోవాలి. ఆగిపోయినటువంటి పనులు కూడా ఇప్పుడు పూర్తి అవ్వడం జరుగుతోంది. మీరు ధనాన్ని పొందే అవకాశం ఎక్కువగా ఉంది. దీని వలన మీరు మీ అప్పులను కూడా తీర్చేస్తారు. ఖర్చులు కూడా ఇప్పుడు తగ్గిపోతాయి. ఇక వివాహ యత్నాలు చేసే వారికి మీ ప్రయత్నాలు ఇప్పుడు తప్పక ఫలిస్తాయి. ఆటంకాలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మేషరాశి వ్యక్తులు చెడు స్నేహితులకు, చెడు అలవాట్లకు మీరు దూరంగా ఉండాలి. అది మీ ఆరోగ్యానికి చాలా మంచిది. మేషరాశి వ్యక్తులకి ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగస్తులకు ఇప్పుడు మంచి సమయం అనేది కొనసాగుతుంది. మీరు కోరుకున్న ప్రమోషన్లు మీకు వచ్చే అవకాశం సూచిస్తోంది. అలాగే మీరు చేస్తున్న పనుల ద్వారా కూడా ఒత్తిడి అనేది తగ్గుతుందని చెప్పొచ్చు. నిరుద్యోగులకి నూతనంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ యొక్క మేషరాశి వ్యాపారస్తులకు మీరు చేసేటటువంటి వ్యాపారంలో మీరు అనుకున్న దానికంటే కూడా లాభాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా కూడా మీకు చాలా బాగుంటుంది. మీకు రావాల్సిన డబ్బులు కూడా ఇప్పుడు చేతికి అందుతాయి. ఇక కాంట్రాక్టు వ్యాపారులకు, వ్యవసాయదారులకు, రాజకీయ నాయకులకు, అలాగే ఇతర రంగాల వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో మీరు చక్కగా సమయాన్ని గడుపుతారు. అలాగే ప్రేమికులకి కూడా ఇప్పుడు అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వ్యక్తులు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు పొందటానికి రేపటి రోజున విఘ్నేశ్వరుడికి పూజ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.